Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈరోజు వీడియో తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, మీ అందరితోటి నేను ఒక గుడ్ థింగ్ షేర్ చేసుకోబోతున్నాను అని చెప్పి. దాని గురించి నేను సతీష్ తర్వాత ఎట్లాగో మాట్లాడాము, అక్కడ మీరు చూస్తారు. బట్ ఇప్పుడైతే మనం ఏం చేసినా ఎన్ని చేసినా కూడా మనం మన వంట అయితే మాత్రం మనమే చేసుకోవాలి కదా. సో నేను కూడా అదే చేస్తూ ఉన్నా అనమాట. ఈరోజు మా ఫుడ్ వచ్చేసి పాలక్ పన్నీర్ చేస్తూ ఉన్నాను నేను. ఎక్కువ మా ఇంట్లో మీరు ఎక్కువ పాలకూర చూస్తూ ఉంటారు. ఎందుకు అంటే పాలకూర అయితే మనకి ఇక్కడ మామూలుగా అమెరికన్ స్టోర్స్ ఉంటాయి కదా, లైక్ హెచ్ఈబి కానీ కాస్కో కానీ ఇట్లాంటి వాటన్నిటిలో కూడా దొరుకుతాయి. But remaining green leafy vegetables ఏమైనా కావాలి అంటే లైక్ మెంతి కూర కానీ లేకపోతే తోటకూర కానీ ఇట్లాంటివి ఏమైనా కావాలి అంటే మాత్రం మనం ఇండియన్ స్టోర్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ప్రతిసారి కొంచెం ఇండియన్ స్టోర్కి వెళ్ళాలి అంటే బద్ధకంగా ఉంటుంది కదా, బట్ కాస్కోకి అయితే రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ పాలకూర తెచ్చుకుంటూ ఉంటాము. సో అది ఇంట్లో ఉంటుంది కాబట్టి ఎక్కువ చేస్తూ ఉంటాం అనమాట. అండ్ ఇంకా ఇక్కడైతే నేను దానికి కావాల్సినవన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకుంటా ఉన్నాను. ఓ పక్క ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకుంటా ఉన్నాను, ఓ పక్క టొమాటోస్ ఆల్రెడీ నేను బాయిలింగ్ పెట్టాను, అది ఎలాగో మీకు చూపిస్తాను. అండ్ స్పినాచ్ కూడా కొంచెం వాష్ చేసుకొని అట్లా పెట్టుకున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను మీతో కొంచెం రెసిపీ అది కూడా షేర్ చేసుకుంటాను. చాలామంది అడుగుతూ ఉన్నారు కదా రెసిపీ షేర్ చేయండి అట్లా అని చెప్పి, సో ఇందులో ఇంక్లూడ్ చేస్తాను. నేను ఎక్కువ రెసిపీ కన్నా ప్రాసెస్ ఉంటుంది కదా దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే నాకు రెసిపీ మనం ఎట్లయినా చేయొచ్చు, ఎట్లా చేసినా అది బాగానే ఉంటుంది. బట్ ఒకటే టైంలో ఒక 3-4 అంటే ఏదైనా ఒక కష్టమైన కర్రీ ఉందనుకోండి, లైక్ 10 స్టెప్స్ ఉండే కర్రీ ఉందనుకోండి, దాన్ని కొంచెం ఈజీగా ఎట్లా చేసుకోవచ్చు అట్లా అని చెప్పి నేను ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాను. సో అందుకే నేను ఇలా ఎక్కువ చెప్తూ ఉంటాను అనమాట. ఒక పక్క కట్ చేసుకుంటూ ఉన్నాను, ఓ పక్క చేస్తూ ఉన్నాను ఇట్లా అని చెప్పి. సో ఎవరైనా కొత్త వాళ్ళకి హెల్ప్ అవుతుంది అట్లా అని చెప్పి. బట్ అందరూ అడుగుతా ఉన్నారు కాబట్టి ఈరోజైతే షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ పాన్ తీసుకున్నాను, అందులో చాలా లైట్గా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్ తోటి మనం కర్రీ మొత్తం చేయబోతున్నాము. ఇలాంటి కర్రీస్ అనగానే ఆ బటర్ కానీ ఆయిల్ కానీ ఫుల్గా వేసేస్తారనమాట, బాగా కమ్మగా ఉంటుందని. అంత కమ్మగా లేకపోయినా బాగానే ఉంటుంది. సో అందుకే కొంచెం తక్కువ ఆయిల్తో చేస్తూ ఉన్నాను. అందులోకి కొంచెం కొన్ని కొన్ని స్పైసెస్ అవన్నీ వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుంటా ఉన్నాను. అండ్ ఒక పక్క ఇక్కడ నేను ఆల్రెడీ స్పినాచ్ ఇంకా టొమాటో బాయిల్ చేసుకున్నాను కదా, అవి కూడా గ్రైండ్ చేసేసుకుని పెట్టుకుంటా ఉన్నాను. అండ్ ఇంకా ఇక్కడ ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి.
సో జింజర్ గార్లిక్ పేస్ట్ అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేను టొమాటో పేస్ట్ అది వేసుకున్నాను. మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకున్నాను. అది కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత మనం స్పినాచ్ కూడా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇట్లా ముందే కుక్ చేసుకొని పెట్టుకుంటే మనకు త్వరగా కూడా కుక్ అయిపోతుంది. మీరు కావాలంటే టొమాటో ఆనియన్తో పాటు వేసుకొని కొంచెం తర్వాత మగ్గిన తర్వాత స్పినాచ్ అట్లా కూడా వేసుకోవచ్చు. బట్ మనకు మంచిగా స్మూత్గా ఉంటుంది అండ్ అలానే త్వరగా కూడా కుక్ అయిపోతుంది అనమాట. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ కర్రీ అయితే మాత్రం.
4.
<laughs> How much?
5.
Okay, 1, 2, 3, 4, 5. I missed it.
So how about the steak?
<laughs> Don't worry about snake,
Hanshu, is daddy cheating?
కానీ
Cheating you? Is he cheating you? Huh?
No.
Okay. ఒక పక్క నేను కుకింగ్ అది చేస్తా ఉంటే ఇంకో పక్క సతీష్ హన్షు కలిసి పాంపటం ఆడుకుంటా ఉన్నారనమాట. మేమైతే దాన్ని పాంపటం అని పిలుస్తాము. మీరు ఇంకేమైనా అంటారా అన్నదైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ మధ్య హన్షు బోర్డ్ గేమ్స్లో బాగా ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నాడు. సో మాకు కుదిరినప్పుడల్లా మేము కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాం అనమాట. వాడికి కూడా బోర్ కొట్టకుండా ఉంటుందిలే అట్లా అని చెప్పి. ఏమైంది ఏమైంది?
4.
Okay, put here, not there, here.
నువ్వు గెలిచవా?
కాదు, 99 దగ్గర స్నేక్ వచ్చింది. తీసుకుపోయి 4లో పడేస్తుంది.
5.
ఎవరికి వాడికేనా?
5.
5, అందుకే ఇంకో ఛాన్స్ ఇచ్చా. 5 పడింది. Is the winner.
Hanshu
I was doing it.
Okay, do it, do it, do it.
Hanshu అలా తొండ ఆడకూడదమ్మా. You cheated Hanshu, you cheated.
It's okay. He's a kid.
And ఇంక ఇప్పుడైతే లైట్గా నేను కారం వేసుకొని కొంచెం కర్రీ తీసుకొని పక్కన పెట్టుకుంటా ఉన్నాను. సో హన్షుకి కొంచెం స్పైస్ లేకుండా ఉంటుంది, వాడు కూడా మంచిగా కొంచెం కర్రీ ఎక్కువ తినొచ్చు అని చెప్పి. సతీ, హన్షుకి అన్నం పెట్టవా?
Okay, I'll get some money.
బడ్డీలు బడ్డీలు, you won the game.
That's my favorite. My favorite.
సరే సరే,
That's my favorite.
okay okay, it's for you only. ఏందని బాధ బడ్డీ?
అది వాడదేనా?
అది వాడికే.
కారం లేదా అందులో?
చాలా తక్కువే మసాలా పౌడర్ వేసా అనమాట కొంచెం. మంచిగా ఉడికిపోతుంది కదా.
Hey, you know.
And ఇంక ఇప్పుడైతే సతీష్ హన్షికి అన్నం అది కూడా పెడతా ఉన్నాడు. వాళ్ళ గేమ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందిలేండి. ఒక 2-3 గేమ్స్ ఆడిన తర్వాత ఇట్లనే చేస్తూ ఉంటారు కదా. మోస్ట్లీ వాడు గెలుస్తూ ఉంటాడు చాలా వరకు అయితే మాత్రం. సమ్హౌ వాడికి మంచిగా లాడర్స్ అన్ని పడతాయి, కొన్ని కొన్ని స్నేక్స్ మిస్ అయిపోతాడు, బాగా గెలుస్తూ ఉంటాడు అనమాట. ఎప్పుడో ఒకసారి ఏదైనా తగిలిందంటే ఇంకా ఆ రోజు ఏడుస్తూ ఉంటాడు అనమాట. సో ఇందాక కూడా అట్లనే జరిగింది. అండ్ ఇంక ఇక్కడైతే నా కర్రీస్ అది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇందాక పాలక్ పన్నీరు నాకు మధ్యలో వీళ్ళిద్దరూ కొంచెం పంచాయతీ పెట్టారనమాట, అక్కడ నాకు ఒక క్లిప్ మిస్ అయిపోయింది. సో లాస్ట్లో ఇంకా మంచిగా పన్నీర్ అది కూడా కొంచెం మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇంకా నేను కొంచెం కారం, గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకుంటాను. ఇంకంతే, ఇంకేం అవసరం లేదనమాట. అవి కూడా తక్కువ తక్కువ వేసుకుంటా ఉంటాను. ఇంకా ఆ తర్వాత ఒక 2 మినిట్స్ అట్లా బాయిల్ చేసుకొని తీసేయచ్చు. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంక ఇక్కడైతే నేను ఇందాక కొంచెం ఆనియన్ అది పాలక్ పన్నీర్ కట్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ కట్ చేసాను అనమాట. సో మళ్ళీ మొత్తం అందులోనే వేస్తే అంత బాగోదేమో అనిపించి కొంచెం ఒక పక్కకు పెట్టాను. ఆ కొంచెం తోటి నేను ఎగ్ ఫ్రై అది కూడా చేస్తూ ఉన్నాను. నాకు ఎగ్ కర్రీ మాత్రం అట్లా పీసెస్ పీసెస్ ఉంటేనే నచ్చుతుంది. కొంతమంది బుర్జీలాగా అట్లా చేస్తూ ఉంటారు కదా, నాకు అస్సలు నచ్చదనమాట. సతీష్ అందులో ఎక్స్పర్ట్ దాన్ని పొడుం పొడుం చేయటంలో. అందుకే నేను అసలు సతీష్కి ఈ మధ్య ఎగ్ కర్రీ చేసే ఆపర్చునిటీ ఇవ్వట్లేదు, నేనే చేసుకుంటా ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడైతే చపాతీ పిండి అది కూడా నేను ఆల్రెడీ కలుపుకొనే వెళ్ళాను బయటికి వెళ్ళేటప్పుడు. సో మంచిగా నాని ఉందన్నమాట. ఇక్కడ ఇంకా రోల్ చేసుకోవటమే. అండ్ నా లుక్స్ అయితే మాత్రం ప్లీజ్ ఇగ్నోర్, ఎందుకంటే నేను జిమ్కి వెళ్ళి వచ్చాను. సో అందుకే అలా ఉంది.
అమ్మో, డబ్బులు కావాలి నీకు? I think you want డబ్బులు.
Gabbar Patti Raja, Gabbar Patti Raja.
We are done. The course is there and Ba.
Harry Potter.
And your mommy's one or daddy's one? Huh?
ఒంట్లో బాగాలే.
వద్దులే.
సో, ఈ చపాతీలు అది కూడా నార్మల్‌గా చపాతీలు కాదనమాట. నేనసలు నార్మల్‌గా చెయ్యను. ఏదో ఒకటి మిక్స్ చేస్తాను అందులోకి. ఏదో పాలకూరో లేకపోతే అవకాడోనో ఏదో ఒకటి మిక్స్ చేస్తా ఉంటాను. సో, ఈరోజొచ్చేసరికి నేను కొంచెం వీట్ ఫ్లోరు, కొంచెం రాగి ఫ్లోరు అండ్ అలానే ఇంకా నా దగ్గర కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్ లాగా ఉంటదనమాట. ఆ పౌడరు యాడ్ చేసుకొని, ఎందుకంటే అంతగా ఈ మధ్య ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తినట్లేదు. పెద్దగా బద్ధకంగా అనిపిస్తా ఉంది. సో, అందుకే అందులోనే వేసేసి ఇంకా చపాతీలాగా చేసేసా అనమాట. సో, ఆబ్వియస్‌లీ కొంచెం గట్టిగా అయితే ఉంటాయి కదా! బట్ బాగున్నాయి. చపాతీ టేస్ట్ అయితే మాత్రం బానే ఉన్నాయి. అండ్ ఇంకా ఫుడ్ అది తిన్న తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకోకపోతే అస్సలు పని చేయలేమేమో అనిపించింది. కొంచెం ఒక 1 అవర్, 2 అవర్స్ రెస్ట్ తీసుకొని, ఆ తర్వాత ఇంక ఇక్కడికి మళ్ళీ నేను రెడీ అవ్వటం అది స్టార్ట్ చేశాను. సో, టెంపుల్‌కెళ్దాం అనుకున్నాం అనమాట. దానికి రెడీ అవుతా ఉన్నాము. ఎక్కడికి వెళ్ళట్లేదు ఈ మధ్య పెద్దగా బయటికి. మళ్ళీ మొత్తం ఇంట్లోనే ఉన్నట్లు కాకుండా కొంచెం మనసుకి ప్రశాంతంగా ఉంటది. అండ్ కొంచెం ఫ్యామిలీ టైమ్ లాగా కూడా ఉంటది అని చెప్పి, మనకు కూడా మంచిగా ఉంటది కదా! అందరూ ఒకసారి అట్లా రెడీ అయ్యి ఉంటే. సో, అందుకని చెప్పి ఇంకా టెంపుల్‌కెళ్తా ఉన్నాము. అండ్ ఇంకా ఇక్కడైతే నేను ఆల్మోస్ట్ రెడీ అవ్వటం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పెద్దగా ఏం లేదు. జస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత ఫౌండేషన్ బదులు నా దగ్గర ఆ పౌడర్ ఉంటది కదా! అది ఉంటే అది వేసుకున్నాను. కాంపాక్ట్ పౌడర్ ఏమో. ఆ తర్వాత ఇంకా నార్మల్ లిప్‌స్టిక్ కానీ, కాజల్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా! అవన్నీ అప్లై చేసుకున్నాను. అండ్ ఇంకా ఇక్కడైతే శారీ ఫైనల్‌గా ఇది చూస్ చేసుకున్నా అనమాట. ఈ శారీ మీరు ఆల్రెడీ మేబీ నా ఇన్‌స్టాగ్రామ్‌లో చూసుంటే నేను ఆల్రెడీ రీల్ పోస్ట్ చేశాను కదా! నాకు పర్లేదనిపించింది. ఇది నేను ఎప్పుడో తీసుకున్నాను. యాక్చువల్‌గా ఆ శారీ వన్ స్టెప్ మీద వేసుకుంటే చాలా చాలా బావుంటది. బట్ ఇంకా మనకు కొంచెం బొజ్జ కొంచెం కాదు కొంచెం ఎక్కువే ఉందనమాట. సో, అందుకని చెప్పి అంత మంచిగా అనిపించలేదు నాకు. అందుకే ఇంకా స్టెప్స్ వేసుకున్నాను. అండ్ నేను కూడా అంత ట్రాన్స్‌పరెంట్‌గా ఉంటదని అనుకోలేదు. బట్ చాలా ట్రాన్స్‌పరెంట్‌గా ఉండే. సో, అందుకే ఇంకా స్టెప్స్ పెట్టుకొని వేసుకున్నాను.
జుట్టు ఏదో సరిగ్గా లేదు.
మా బంగారు. Kiss me. Love you.
Oops, I stepped on your leg.
It's okay, Hanshu.
Bobby.
And ఇంక ఈరోజు నేను జ్యువెలరీ అయితే పెద్దగా వేరే ఏం వేసుకోలేదు. జస్ట్ మా అమ్మ కొనిచ్చిన కెంపులు గాజులుంటే అవి వేసుకున్నాను. అండ్ ఇంకా సతీష్ ఇచ్చిన పోగులు, సో అవే వేసుకున్నాను నేనైతే. ఈ పోగులు కూడా నాకు చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే మా పెళ్ళైన తర్వాత సతీష్ నాకు ఇచ్చిన ఫస్ట్ జ్యువెలరీ గిఫ్ట్ అని చెప్పొచ్చు. అప్పుడు చాలా చాలా ఎఫెక్షన్‌తో ఇచ్చాడనమాట. సో, నాకు ఇంకా గుర్తు ఆ మూమెంట్స్ అవన్నీ కూడా చాలా అలా గుర్తుండిపోయాయి.
Okay. Hey guys, ఈరోజు నేను మీ అందరితోటి ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటా ఉన్నాను. I think few days back అనుకుంటా నేను చెప్పున్నాను కదా, ఒక కొత్త పని స్టార్ట్ చేయబోతున్నాను, కొంచెం టెన్షన్గా ఉంది అట్లా అని చెప్పి. సో ఆ వీడియోకి చాలామంది కూడా గెస్ట్ చేసి కమెంట్ చేస్తున్నారు, ఏదైనా బిజినెస్ చేస్తున్నారా అట్లా అని చెప్పి. ఎస్ అండి, మేము ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేయబోతా ఉన్నాము. సో ఇది నాకు చాలా చాలా పెద్ద థింగ్ అని చెప్పాలి. అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
అంత పెద్దదైతే ఏం కాదు కానీ బట్ స్టిల్ ఇది కూడా మాకు చాలా పెద్ద విషయం అని చెప్పాలన్నమాట. ఎందుకంటే ఈ మధ్యలో కూడా ఇదేమి ఇప్పుడు కాదు, ఈ మధ్యలో కూడా చాలాసార్లు అప్పుడప్పుడు అనుకొని డ్రాప్ అయిపోయిన రోజులు కూడా ఉన్నాయి. మనకి ఎందుకులే, మనకున్న అంటే ఆల్రెడీ ఉన్న పనులు సరిపోదన్నట్టు మళ్ళీ ఇవి ఎక్స్ట్రా ఎందుకు, ఇట్లా ఏవేవో ఉంటాయి కదా. లేకపోతే కొంచెం భయము, ఎక్కడ లాస్ అయిపోతామో, లేకపోతే ఇంకా ఏవో ఒకటి లేనిపోని ట్రబుల్స్లో ఎక్కడ ఇరుక్కుంటామో, ఇట్లా ఏవేవో ఉంటాయి కదా. సో అట్లా ఎప్పుడు కూడా ముందుకెళ్ళలేదు, మధ్యలోనే ఏదో రకంగా డ్రాప్ అయిపోయేవాళ్ళం అనమాట. సో ఫైనల్లీ ఇప్పుడైతే ఇంకా చేసాము, ఆల్రెడీ దిగిపోయాము అందులోకి. సో యా, పూర్తి డీటెయిల్స్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అందుకే నేను నా లాస్ట్ టైం వెంటనే చెప్దాం అనుకున్నాను. బట్ కొన్ని కొన్ని పనులు ఏవో ఒకటి మధ్యలో ఆగుతూ ఉంటాయి కదా, సో వాటి వల్ల నేను షేర్ చేసుకోవడానికి కొంచెం లేట్ పట్టింది అనమాట. బట్ నెక్స్ట్ వీడియోలో నేనైతే అది ఏంటి అన్నది డీటెయిల్గా షేర్ చేస్తాను. నాకు ఒక స్పెసిఫిక్గా నాకు ఒక వీడియో మొత్తం కావాలన్నమాట, దాని గురించి మొత్తం షేర్ చేసుకోవాలి అంటే. సో అందుకే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఒకవేళ మీలో మీకు ఎవరికైనా ఏదైనా గెసెస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా
అంతే.
ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
యా, డెఫినెట్గా ఇదైతే
చెప్పు.
డెఫినెట్గా ఇదైతే అవుట్ ఆఫ్ కంఫర్ట్ జోన్ అనమాట. సో ఇప్పటివరకు జాబ్ లేదా యూట్యూబ్ ఇంతవరకే కదా. సో అడిషనల్ రెస్పాన్సిబిలిటీ, సో డెఫినెట్గా కమిట్ అయితే అవుదాం అనుకున్నాము, అందుకే ఇన్ని ఇయర్స్ పట్టింది కూడా. సో యా, I hope అంతా మంచిగా వెళ్తుందా అనుకుంటున్నాము.
యా, మంచిగా వెళ్తుందని అనుకుంటా ఉన్నాము.
Yeah, we will see.
Yeah, మీరైతే గెస్ చేయండి ఏది అయ్యి ఉంటుంది అన్నదైతే. నేనైతే అంత రొటీన్గా ఏం వెళ్ళట్లేదని అనుకుంటా ఉన్నాను. సో మీరు కూడా కొంచెం కొంచెం <laughs> మీరు కూడా అవుట్ ఆఫ్ the box కూడా ఆలోచించవచ్చు కదా,
ఇదైతే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు దీంట్లో ల్యాండ్ అవుతామని అయితే, బట్ it happen.
ఫైనల్గా ఇందులోకి వస్తామని చెప్పి అయితేనా. ఏంటో తెలియకుండా అట్లా కొన్ని కొన్ని అట్లా అయిపోతాయేమో, నేను కూడా అనుకోలేదు. ఈవెన్ ఇప్పటికి ఇన్నేళ్ళ తర్వాత నేను ఆలోచించుకున్నా కూడా నేను ఎందుకు యూట్యూబ్లోకి వచ్చాను అంటే నా దగ్గర ఆన్సర్ లేదు. ఏదో ఒక్కొక్క రోజు సడన్గా అట్లా డిసైడ్ అయిపోతాం కదా, అట్లా ఇది కూడా అంతే అనమాట. అంత కంప్లీట్ రొటీన్ అయితే కాదు, కొంచెం డిఫరెంటే. అందులోకి నాకు పూర్తిగా కంప్లీట్గా డిఫరెంట్ అని చెప్పొచ్చు అనమాట. బట్ స్టిల్ యా, అసలు అందులోకి అయితే ఆల్రెడీ దిగిపోయాం కాబట్టి ఇంకా కంటిన్యూ చేయాల్సిందే. సో నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా షేర్ చేసుకుంటూ ఉంటాను.
సో యా, ఇంట్రోవర్ట్ కష్టాలన్నమాట. అంతకన్నా ఎక్కువ మాట్లాడలేము మేము. డైరెక్ట్గా ఏదైనా ఒక బుక్లో రాయమంటేనో లేకపోతే ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వమంటేనో చెప్తాం కానీ పేరాలు పేరాలు. బట్ డైరెక్ట్గా చెప్పాలి అంటే మాత్రం ఎందుకు పెద్ద వర్డ్స్ రావు, ఇంత చిన్న విషయమే కదా, ఒక ముక్కలో చెప్తే అయిపోయేదానికి ఇంత ఏం చెప్పాలి అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. బట్ కొన్ని విషయాలు డైరెక్ట్గా చెప్తేనే బాగుంటుంది కదా. సో అందుకే ఆ కన్ఫర్మేషన్ పార్ట్ వర్క్ అయినా మీకు డైరెక్ట్గానే వచ్చి చెప్దాం అనుకున్నాను. సో అది మేమైతే ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడు నుంచో ఉన్న థాటో, డ్రీమో ఏదో ఒకటి ఫైనల్‌గా ఇటొస్తానని నాకు తెలుసు కానీ, బట్ ఎప్పుడొస్తాను అనేది ఎప్పుడూ ఒక ఐడియా లేకపోయే. సో, ఆబ్వియస్‌లీ అందరికీ ఉంటది. గ్రాడ్యుయేషన్ అయిపోగానే ఎందుకు జాబ్ చేయాలి, ఏదో ఒకటి చేద్దాం కదా! అట్లా అని చెప్పి. బట్ అందరూ తెలియకుండా ఆ జాబ్ పాత్‌లోకి వెళ్ళిపోతాం అనమాట. సో, నాది కూడా అట్లనే జరిగింది. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ సతీష్ కొంచెం ఎంకరేజ్ చేశాడు. ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది అని అర్థం చేసుకొని తను చాలా చాలా ఎంకరేజ్ చేశాడు. తను నాకు చాలా సార్లు చెప్పడానికి కూడా ట్రై చేశాడనమాట. స్టిల్ అప్పుడప్పుడు మధ్యలో కూడా చెప్పేవాడు. నాకేం నువ్వు జాబే చేయాలని అట్లేం లేదు. నీకేది ఇంట్రెస్ట్ ఉంటే అది చేసుకో. మనకి అంటే ఎంతొచ్చినా పర్లేదు. అట్లా చాలా చాలా సార్లు తను నాకు ఆ సపోర్ట్ అయితే ఇచ్చాడనమాట. సో, మేబీ ఆ సపోర్ట్ వల్ల ఇప్పటికైనా ఈ రౌట్‌లోకి వచ్చా అనుకుంటున్నాను నేను. బట్ ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నేను నా జాబ్ అది స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలామంది చెప్పారనమాట. ఈవెన్ ఫ్రెండ్స్‌లో అది కూడా మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇంకా ఏదో ఒకటి బిజినెస్ సైడ్ వెళ్తాం అనుకున్నాము అట్లా అని చెప్పి. బట్ అందరూ నమ్మారు కానీ నాకు నమ్మకం లేకపోయే. సో, అందుకే నేను ధైర్యం తీసుకోలేకపోయా అనమాట. బట్ ఫైనల్లీ ఇప్పుడైతే ఇంకా ఆ స్టెప్ తీసుకుంటా ఉన్నాను. సో, I think right టైంలోనే తీసుకుంటా ఉన్నాను. అండ్ ఇంకొకటి ఏమనిపించిందంటే ఇప్పుడు చేయకపోతే ఇంకెప్పుడు చేయలేమేమో కూడా అనిపించింది. సో, అందుకే I hope right టైంలో రైట్ పాత్‌లో వెళ్తా ఉన్నాం అనుకుంటా ఉన్నాను. I hope ఈ జర్నీలో మీరందరూ అండ్ అలానే మన హనుమాను ఎప్పుడూ మనకి తోడుగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. సో, ఈ హనుమాన్ చాలీసాలో అయితే మాత్రం ఏదో ఉంటది కదా! ఎప్పుడు విన్నా కూడా చాలా అనిపిస్తా ఉంటది. ఏదో మనకు కావాల్సింది దొరికింది అనిపిస్తా ఉంటదనమాట విన్నప్పుడల్లా అయితే మాత్రం. అండ్ ఇంకా ఇక్కడైతే మంచిగా మేము ఆ రోజైతే మంచిగా హారతి టైంకి అట్లా వచ్చాము. కొంచెం ముందు పూజ అది జరుగుతా ఉంది. సో, మంచిగా కూర్చున్నాము. ఆ తర్వాత హారతి అది చూసుకొని ఇంకా తర్వాత ఫైనల్‌గా క్యాంటీన్‌కి వచ్చామనమాట. క్యాంటీన్‌లో అయితే హన్ష్ మంచిగా దోశ అది ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఎక్కడికెళ్ళినా ఏదో ఒకటి తీసుకోవాలన్నమాట. ఏదర్ ఫుడ్డో లేకపోతే టాయ్సో. అక్కడ టాయ్స్ దొరకవు అని డిసైడ్ అయితే అప్పుడు ఇంకా ఫుడ్‌కి వెళ్తా ఉంటాడు. సో, ఇప్పుడు దోశ తింటా ఉంటాడు అనమాట. పాపం వాళ్ళ నాన్న అయితే వెళ్ళి ఆ వాటర్కి తిరుగుతానే ఉన్నాడు. ఎంత వద్దని చెప్పినా ఆ చట్నీ తింటా ఉంటాడు. ఫస్ట్లో అసలు చట్నీ తినేవాడు కాదు. బట్ ఎక్కడికి వెళ్తాయి అనిపిస్తాయి కదా, ఎవరైనా పోలికలు అట్లా అంటా ఉంటారు కదా, ఎక్కడికి పోతాయి వాళ్ళవి అని చెప్పి. సో, సతీష్ ఆ చట్నీకి పెద్ద ఫ్యాన్ అనమాట. చట్నీ ఒకటే తింటాడు, ఇంకా అంటే వేరే కూడా తింటాడు. బట్ తను అలా చెప్పుకుంటాడు అనమాట, చట్నీ చట్నీ ఉంటే చాలు అట్లా అని చెప్పి. ఇప్పుడు హంచు కూడా అట్లనే తయారయ్యాడు. సో చట్నీ అయితే మాత్రం కంపల్సరీ, అది ఎంత స్పైస్ ఉన్నా కూడా ఉఫు ఉఫు అనుకుంటూ మరీ తింటా ఉంటాడు.
సో అది టెంపుల్లోంచి బయటకు వచ్చిన తర్వాత అయితే ఆంజనేయ స్వామిది అది ఇట్లా ఒక పెద్దది రీసెంట్గానే మేబీ లాస్ట్ 1 ఇయర్లోనే పెట్టారనమాట. మేము దసరా అప్పుడు కూడా ఇదే టెంపుల్కి వచ్చాము. అప్పుడు కూడా మీరు చూస్తే చూసి ఉండొచ్చు. బట్ అప్పుడైతే మాత్రం ఫుల్గా జనం ఉన్నారనమాట. అసలు అంత ఎక్కువ ఉంటారని మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. సో ఆ దగ్గరకు కూడా వెళ్ళలేకపోయాము, ఎందుకంటే చాలామంది ఫొటోస్ తీసుకుంటే అదంతా ఫుల్ అయిపోయింది. బట్ ఈ రోజు అయితే మంచి ఖాళీగా ఉందన్నమాట. సో ఆ వెదర్ కూడా చాలా బాగుంది. సో కాసేపు మంచిగా టైం స్పెండ్ చేసాము గుడిలో అయితే మాత్రం. వెంటనే టక్కుమని పూజ అది కంప్లీట్ అయిపోగానే వెళ్ళిపోవటం అట్లా కాకుండా మంచిగా అక్కడ మంచిగా టైం స్పెండ్ చేసాము. చాలా బాగా అనిపించింది. చెప్పాను కదా హన్షి ఈ మధ్య మంచి కోతి అవుతా ఉన్నాడు అనమాట. ఇందాక చూసారా, అసలు నా ఫోన్ నిండా చూస్తే వాడి అలాంటి ఎక్స్ప్రెషన్లే ఉంటాయి. ఇప్పుడైతే చూసుకొని ఫొటోస్ తీసుకుంటా ఉంటాడు అనమాట. అది రకరకాల ఎక్స్ప్రెషన్స్ అన్నీ పెట్టి. అక్కడ యాక్చువల్గా మేము ఇద్దరం సెల్ఫీ తీసుకుంటా ఉన్నాము. ఆయన లేడని చెప్పి అలిగి వెళ్ళి కూర్చున్నాడు. మళ్ళీ ఇంక సరే అని చెప్పి తీసుకొస్తే ఇంక అందరం కలిసి అట్లా ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నాము. యా, ఇంకా ఈ వీడియో కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అలా ఆన్సర్ చేస్తాను. Yeah, see you next video. Bye bye. And please don't forget to like and share the video.